Welcome back. గుంటూరులో నేడు టీడీపీ జనసేన జయహో బీసీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. జయహో బీసీ కార్యక్రమానికి బాపట్ల పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొననున్నారు. గుంటూరులో జరిగే ఈ సభను విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. బీసీల అభ్యున్నతి కోసం టీడీపీ నిర్వహిస్తున్న జయహో బీసీ సభ చరిత్రలో నిలిచిపోతుందని వ్యాఖ్యానించారు. గుంటూరులో నేడు టీడీపీ జనసేన జయహో బీసీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. జయహో బీసీ కార్యక్రమానికి బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గంలోని 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు హాజరు కానున్నారు. గుంటూరులో జరిగే ఈ సభను విజయవంతం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బాపట్ల టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. బీసీల అభ్యున్నతి కోసం టీడీపీ నిర్వహిస్తున్న జయహో బీసీ సభ చరిత్రలో నిలిచిపోతుందని వ్యాఖ్యానించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ మా ప్రతినిధి కోటేశ్వరరావు అందిస్తారు. కోటేశ్వరరావు.
ఆనంద్, ఈ రోజు బీసీ సంబంధించినటువంటి సభ టీడీపీ నిర్వహించబోతుంది. దానికి పేరు జయహో బీసీ సభ అనే పేరు పెట్టారు. ఇది గుంటూరు జిల్లాలోని మంగళగిరి మండలం ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా ఉన్నటువంటి బైబిల్ మిషన్ గ్రౌండ్ లో ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. ఈ భారీ బహిరంగ సభలో ముఖ్యంగా చూసుకుంటే ఉమ్మడి బీసీ డిక్లరేషన్ ను విడుదల చేయనున్నారు. వచ్చే ఎన్నికల్లో తమ ప్రభుత్వానికి బీసీలు ఖచ్చితంగా మద్దతు ఇస్తే తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి ప్రజా ప్రయోజనకరమైనటువంటి అంశాలను, పథకాలను బీసీలకు ఏ విధంగా తీసుకొస్తారని కూడా కూలంకుషంగా చర్చించి మరి ఈ సభలో వారు ప్రకటించే అవకాశం ఉంది. అంతేకాకుండా దీనికి మరి పవన్ కళ్యాణ్ టీడీపీ అధ్యక్షుడు మరి chandrababu naidu ఇరువురు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే ఇప్పటికే మరి పూర్తి స్థాయిలో మరి పూర్తయ్యని కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్యాహ్నం 3 గంటలకు ఈ జయహో బీసీ సభ ప్రారంభమవుతుంది. దీంతో 3 గంటలకు ప్రారంభమయ్యి 6 గంటలకు ముగుస్తుందని కూడా మరి టీడీపీ వర్గాలు అయితే సమాచారం అందిస్తున్నాయి. అంతేకాకుండా వేదిక సంబంధించిన కానీ ఆవరణ అక్కడ మా సంబంధించిన కానీ ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో ఇప్పటికే జరిగిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వేదిక మీద దాదాపు 300 మంది ప్రతినిధులు కూర్చే విధంగా ఈ సభా వేదికను తీర్చిదిద్దినట్లు మనకు సమాచారం ఉంది. అంతేకాకుండా ఈ బీసీ జయహో బీసీ సభలో మరి ఏదైతే ఉందో తెలుగుదేశం సంబంధించిన కానీ జనసేన కార్యకర్తలు కానీ మరి పెద్ద ఎత్తున ఇక్కడ తరలి రావాలని ఇప్పటికే ఇరు పార్టీ నేతలు అయితే పిలుపునిచ్చిన పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా రాజకీయంగా వెనుకబడిన వర్గాలు ఎదుగుదలకు తెదేపా మరి ప్రశ్నించి ప్రాధాన్యత ఇస్తూ వస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా బీసీలలో చేతి వృత్తులు వారు అధికంగా ఉన్నందున ఆయా వర్గాల అభ్యున్నతికి చేపట్టే చర్యలను ఈ సభలో ఇరు నాయకులు తెలియజేస్తారని కూడా చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా తెదేపా రాష్ట్రం నుంచి అంటే తెలుగుదేశం అధ్యక్షుడు ఇప్పటికే అచ్చెన్నాయుడు, మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే అనగాని సత్యప్రసాద్ వీరంతా అక్కడే సభా ప్రాంగణంలోనే మరి 24 గంటలు అక్కడే ఉంటూ మరి అక్కడ పనులైతే పర్యవేక్షించిన పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా దీనికి సంబంధించి జయహో బీసీ ఖచ్చితంగా విజయవంతం చేయాలి. రాష్ట్రం నలుమూలల నుంచి ఎవరైతే బీసీ నాయకులు, బీసీలు, అంతేకాకుండా తెలుగుదేశం జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలు మొత్తం తరలి రావాలని కూడా పిలుపునిచ్చడం జరిగింది. ఇది ఇరు పార్టీలు అయితే ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. బీసీలకు మేలు చేసింది, బీసీలకు ప్రయోజనం చేకూర్చింది కూడా ఒక తెలుగుదేశం పార్టీ అని కూడా chandrababu naidu ఇప్పటికే మరి ప్రకటించున్నారు. ఈ సభలో బీసీలకు సంబంధించినటువంటి డిక్లరేషన్ కూడా, ఉమ్మడి పార్టీలకు సంబంధించిన ఉమ్మడి డిక్లరేషన్ కూడా ప్రకటించే అవకాశం కూడా ఉంది. దీంతో బీసీలు మొత్తం తెలుగుదేశానికి సపోర్ట్ గా ఉండాలి. బీసీలు ఈసారి బీసీలు మొత్తం సపోర్ట్ చేస్తే ఈసారి ఖచ్చితంగా బీసీ రాష్ట్రంలో వచ్చినటువంటి జనసేన బీజేపీ టీడీపీ ప్రభుత్వంలో వారికి ఖచ్చితంగా సముచితమైన స్థానం ఇవ్వడమే కాకుండా వారికి ప్రయోజనం చేకూర్చే విధంగా పథకాలను రూపకల్పన కూడా చేస్తున్నామని కూడా చెప్తున్నారు. ఇప్పటికే మేనిఫెస్టో కమిటీ అయితే ఈ దిశగా కొంత కసరత్తు చేస్తుంది. అంతేకాకుండా నిన్న జరిగినటువంటి బీసీ డిక్లరేషన్ కమిటీ సమావేశంలో కూడా దీనికి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. బీసీలకు మరి ఈ ఖచ్చితంగా మన న్యాయం చేకూర్చిన అవసరం ఉంది. అంతేకాకుండా రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎక్కువగా బీసీల మరి భజన అయితే జరుగుతుంది, వాళ్ళకి సంబంధించిన చర్చలు జరుగుతుంది. బీసీలు ఈసారి ఖచ్చితంగా ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారో, ఏ మద్దతు ఇస్తారో ఆ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని కూడా ఒక చర్చ జరుగుతుంది. దాంతో ప్రతి పార్టీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ప్రతి పార్టీ బీసీలను ఆకర్షించే విధంగా, బీసీలను వారిని ఆకర్షించే విధంగా ఆసక్తికరమైనటువంటి కొన్ని ప్రయోజనాలు కూడా చేకూర్చే విధంగా చేస్తున్నారు.
కోటేశ్వరరావు, మరి ఈ యొక్క బీసీ బహిరంగ సభకు ఎవరెవరు వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది? ఎవరెవరు పార్టిసిపేట్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది?
ఒకసారి చెప్పండి.
కోటేశ్వరరావు, మరి బీసీ బహిరంగ సభకు సంబంధించినటువంటి విషయానికి వస్తే మరి ఎవరెవరు పార్టిసిపేట్ చేసే అవకాశం, అంటే ఈ సభకు సంబంధించి?
ఈ సభలో ఖచ్చితంగా chandrababu naidu మరి పవన్ కళ్యాణ్ తో పాటు ఇతర బీజేపీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు, కీలక నాయకులు అయితే పాల్గొంటూ ఉన్నారు. ప్రతి నాయకుడు ముఖ్యంగా చూసుకుంటే బీసీ వర్గానికి చెందినటువంటి యనమల రామకృష్ణ గాని, అచ్చెన్నాయుడు తదితరులు కొంతమంది ప్రధానంగా వస్తున్నారు. అంతేకాకుండా ఈ సభలో మరి మా జనసేనకు సంబంధించిన నాయకులు కూడా కొంతమంది బీసీ నాయకులు కూడా రానున్నారు. మనోహర్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అయితే దాదాపు లక్షల మంది వస్తారని కూడా అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించిన తగినట్లు కూడా ఏర్పాట్లు కూడా భారీ ఎత్తున చేశారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే బీసీల మీదే వీరు కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. బీసీలకు సంబంధించినటువంటి నాయకులే తరలివచ్చి బీసీలకు సంబంధించినటువంటి ప్రయోజనం చేకూర్చే విధంగా మరి డిక్లరేషన్ అయితే విడుదల చేయబోతున్నారు ఆనంద్ ఈరోజు.
Thank you Koteswararao. భారత.